Hello hi friends, అందరికి నమస్తే. Welcome back to our channel Car Driver Vlogs. Friends, ఈరోజు ఈ వీడియోలో నేను ఇంతకుముందుకు ఒక వీడియో చేశాను. అందులో కార్ యొక్క hidden features గురించి చెప్పాను. సో పార్ట్ 1 అది. ఇప్పుడు చెప్పబోయే వీడియో పార్ట్ 2. మిగిలిన ఏదైతే hidden features ఉన్నాయో దాని గురించి క్లియర్గా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను step by step. So friends, video మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది మీకు. ఖచ్చితంగా ఏదో టైంలో మీకు ఆ ఫ్యూచర్ అనేది ఏ విధంగా వాడాలి, ఎలా వాడాలి అనే దాని గురించి అయితే మీరైతే ఈ వీడియోలో తెలుసుకుంటారు. సో ఖచ్చితంగా వీడియో అనేది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మన వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే పార్ట్ 1 వీడియో చూడలేదో ఆ వీడియో లింక్ కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వీడియోలో మీరు పార్ట్ 1 చూడండి, పార్ట్ 2 చూడండి, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Hidden feature 1, car steering wheel adjustment technique.
And next feature వచ్చేసి ఫ్రెండ్స్, ఈ స్టీరింగ్ ఉంది కదా, స్టీరింగ్ అనేది మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, ప్రతి ఒక్క కార్లో ఉంటుంది. సో ఇక్కడ చిన్న బటన్ చూపిస్తుంది చూడండి. ఓకే, ఈ బటన్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ బటన్ అనేది కిందికి అనాలి. కిందికి అయితే అన్లాక్ అవుతుంది. అన్లాక్ అయిన తర్వాతకి మనం స్టీరింగ్ అనేది ఇప్పుడు ఇది సపోజు కిందికి ఉంది, సో పైకి ఉంది. పైకి కాకుండా కొంచెం కిందికి కావాలంటే కిందికి అనుకోవచ్చు, లేదు ఇంకో కొంచెం మనకు పైకి రావాలంటే ఇట్లా పైకి అనుకోవచ్చు. అన్న తర్వాతకి ఇది సింపుల్గా ఇది గట్టిగా పైకి అనేస్తే లాక్ అయిపోతుంది. ఈ విధంగా మనకు కరెక్ట్ పొజిషన్ ఎక్కడ ఉందో, కిందికి లోపలికి ఉండాలా పైకి ఉండాలా, కిందికా పైకా అనేది మనం ఈ స్టీరింగ్ అయితే అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా ఈ విధంగా కిందికి అయితే కిందికి, పైకి అయితే పైకి, లోపలికి అయితే లోపలికి. లేదు మనకు కొంచెం పైకి రావాలంటే ఇలా ఈ విధంగా పెట్టుకోవడం అనేది మనకు ప్రతి ఒక్క కారులో ఈ ఆప్షన్ అయితే స్టీరింగ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ఇస్తారు.
Hidden feature 2, how to use car sun visor cover in driving.
Friends, ఇక్కడ మనకు ప్రతి ఒక్క కారులో ఇలా ఓపెన్ అవటానికి రెండు ప్యాడ్స్ లెక్క ఉంటాయి. సో ఇక్కడ ప్యాసింజర్కి ఉంటుంది, ఇక్కడ డ్రైవర్కి ఉంటుంది. ఇది ఎప్పుడు వాడాలంటే సపోజ్ మనం ఏదైనా ఎర్లీ మార్నింగ్ కానీ ఈవినింగ్ టైంలో మనం డ్రైవింగ్ చేసినప్పుడు సన్లైట్, సూర్యుడు అనేది డైరెక్ట్ మన కళ్ళకు కొడుతున్నప్పుడు ఇది మనం ఇట్లా ఉంటుంది, ఇలా ఓపెన్ చేసుకోవచ్చు అన్నట్టు. ఈ విధంగా ఓపెన్ చేసుకుంటే డైరెక్ట్ మన కళ్ళల్లో కొట్టకుండా ఇదైతే ఆపుతుంది. సో ఇలా సపోజ్ ఇక్కడ నుంచి సైడ్ నుంచి వచ్చినప్పుడు ఇలా ఇలా ఓపెన్ చేసి ఇలా సైడ్ గిన పెట్టుకోవచ్చు అన్నట్టు. ఈ విధంగా పెట్టుకుంటే మనకి ఇక్కడ నుంచి గిన ఫోకస్ అనేది రాదు. మళ్ళీ ఇది ఇట్లా ఫిట్ చేసుకొని ఇట్లా ఫిక్స్ చేసుకొని మళ్ళీ క్లోజ్ చేయొచ్చు.
ఫ్రెండ్స్, ఇక్కడ గమనించండి, ఇక్కడ మనకు సన్లైట్ పడుతుంది డైరెక్ట్గా. మీరు ఇక్కడ ఇలాంటి టైంలో మనం ఇదైతే వాడవచ్చు అన్నట్టు. సో ఇలా పడుతున్నప్పుడు మనకు ఎదుర ఉన్న వెహికల్ అనేది సరిగ్గా కనిపించదు. డైరెక్ట్గా ఫోకస్ అనేది కిరణాలు, సూర్యుని యొక్క కిరణాలు మన కళ్ళకు కొడుతుంటాయి. సో అలాంటప్పుడు ఈ ప్యాడ్ అనేది ఉన్నప్పుడు ఖచ్చితంగా ఓపెన్ చేసి పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మన ముందు ఉన్న వ్యూ అనేది చాలా క్లియర్గా క్లారిటీగా కనిపిస్తుంది. ఫోకస్ అనేది డైరెక్ట్ మనకు పడకుండా ఈ ప్యాడ్ అనేది కవర్ చేస్తుంది. సో ఇలాంటి సందర్భంలో ఇలా మనకు ఈ సన్ ప్రొటెక్షన్ ఈ ప్యాడ్స్ వాడటం అనేది కరెక్ట్ పద్ధతి. సో మళ్ళీ వాడిన తర్వాతకి సింపుల్గా ఇలా మనం మళ్ళీ పైకి పెట్టేసుకోవచ్చు. సో అలాంటి టైంలో ఇది ఖచ్చితంగా యూజ్ చేయండి, చాలా బాగుంటుంది. Hidden feature 3, automatic car gear shift unlock technique.
And friends, next feature వచ్చేసి, సపోజ్ మీరు ఆటోమేటిక్ కార్ డ్రైవ్ చేస్తున్నప్పుడు ఎప్పుడైనా ఇన్ కేస్ ఆటోమేటిక్ కార్ అనేది బ్రేక్ డౌన్ అయినప్పుడు మనం ఈ గేర్ లివర్ అనేది ఎన్లోకి తీసుకురావాలి. ఎన్ అంటే neutral. So automatic car start అవుతూనే ఈ గేర్ రాడ్ అనేది మూవ్ అవుతుంది. ఆటోమేటిక్ కార్ ప్రతి ఒక్క కార్కి షిఫ్ట్ అన్లాక్ అనేది ఉంటుంది. సో ఇది మూవ్ చేస్తానికి కార్ స్టార్ట్ కాకుండా పర్లేదు. సో ఇక్కడ చిన్న బటన్ చూడండి, ఈ బటన్ ప్రెస్ చేసి మనం ఇక్కడ ఈజీగా అయితే ఇక్కడ ఎన్లోకి తీసుకురావచ్చు. అదే మాన్యువల్ కార్ అనుకోండి పర్లేదు మనకి, ఎందుకంటే బండి స్టార్ట్ అయినా స్టార్ట్ అవ్వకపోయినా ఆటోమేటిక్గా గేర్ లివర్ అనేది న్యూట్రల్లోకి వస్తుంది. సో ఆటోమేటిక్ కార్ అలా రాదు, బండి స్టార్ట్ అవుతూనే ఈ గేర్ లివర్ అనేది మూవ్ అవుతుంది. సో అలాంటప్పుడు మనకు ఒక టెక్నిక్ ద్వారా మనమైతే ఈజీగా ఈ గేర్ లివర్ అనేది షిఫ్ట్ అన్లాక్ చేయొచ్చు. చూపిస్తాం మీకు.
ఓకే, ఈ విధంగా కీస్ తీసుకోండి, బండి కీస్ తీసుకొని ఇలా దీన్ని ఇలా పైకి తీసేయండి, సింపుల్గా వచ్చేస్తుంది. సో ఇలా వచ్చేసిన తర్వాతకి ఓకే, ఇలా సింపుల్గా ఈ క్యాప్ అనేది రిలీజ్ అవుతుంది. సో రిలీజ్ అయిన తర్వాతకి ఇక్కడ కీస్ పెట్టి ఇది నొక్కాలి. ఇది నొక్కి గేర్ రాడ్ అనేది కీస్ ఇందులో పెట్టి నొక్కండి. ఇప్పుడు ఈజీగా ఇది మూవ్ అవుతుంది చూడండి. సో ఈ విధంగా, సో చూసారా న్యూట్రల్కి వచ్చింది. సో ఇక్కడ నుంచి మనం ఈ న్యూట్రల్లో పెట్టుకున్న తర్వాతకి మనకు వీల్స్ అయితే చాలా ఫ్రీగా మూవ్ అవుతాయి. సో ఇక్కడ నుంచి మనం వర్క్షాప్కి సపోజ్ ఒక రిపేర్ చేయించుకోవాలంటే మనం గ్యారేజ్కి తీసుకెళ్తాం కదా, షోరూమ్కి అయితే ఈ విధంగా తీసుకెళ్ళొచ్చు. అట్లా ఆ విధంగా మనకు షిఫ్ట్ అన్లాక్ అనేది ప్రతి ఒక్క ఆటోమేటిక్ కార్కి ఈ విధంగా ఉంటుంది. సో మళ్ళీ మళ్ళీ మన పని అయిపోయిన తర్వాతకి మళ్ళీ దీన్ని సింపుల్గా పీలో పెట్టుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఈ బటన్ అనేది ఇలా పెట్టేసి ఎలా ఉందో అలా పెట్టేసి ఇట్లా నొక్కేస్తే అయిపోతుంది. చాలా సింపుల్. కొన్ని కార్స్కి అయితే ఇట్లా బటన్ ఉంటుంది, షిఫ్ట్ అన్లాక్ అని ఉంటుంది, అక్కడ క్లియర్గా రాసి ఉంటుంది. సో దాన్ని ఇట్లా ప్రెస్ చేసి ఇలా అన్నగిన వచ్చేస్తుంది. చూడండి ఇప్పుడైతే రావట్లేదు, ఎంత టైట్ ఉందో. సో ఓన్లీ ఇది షిఫ్ట్ మనం ఈ క్యాప్ ఓపెన్ చేసి అందులో మన కీ పెట్టి ప్రెస్ చేస్తేనే ఇదైతే మూవ్ అవుతుంది. సో ఈ విధంగా ఆటోమేటిక్ కారు ఎప్పుడైనా బ్రేక్ డౌన్ అయినప్పుడు ఈ విధంగా ఈ గేర్ లివర్ అనేది మూవ్ చేయొచ్చు ఈ టెక్నిక్ ద్వారా.
Hidden feature 4, how to use odometer reading trip A, trip B.
So suppose ఇప్పుడు మనం ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి అక్కడ వరకు ఎన్ని కిలోమీటర్లు వెళ్తున్నాము అనేది తెలుసుకుంటానికి ప్రతి ఒక్క కారులో ఇలా మనం కిలోమీటర్ అయితే సెట్ చేసుకోవచ్చు 0 నుంచి. సో గమనించండి, ఇక్కడ చిన్న పుల్ల ఉంది కదా. సో ఈ విధంగా ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్లో తెలుస్తుంది. సో ఒక్కసారి దీన్ని టచ్ చేయండి. Trip A and trip B రెండు ఉంటాయి, ఏబి. సపోజ్ దీన్ని లాంగ్ ప్రెస్ చేస్తే ఇది 0 అవుతుంది. చూడండి, 0 అయింది. సో ఇక్కడ నుంచి సపోజ్ మనం ఇప్పుడు ఈ ప్లేస్ నుంచి సపోజ్ మాదాపూర్ వెళ్తున్నాం మనం. ఓకే, మాదాపూర్ వెళ్తున్నప్పుడు మనకు ఇక్కడ ఈ షేక్పేట్ నుంచి మాదాపూర్కు ఎన్ని కిలోమీటర్స్ ఉంది అనేది ఇక్కడ మనకైతే కౌంట్ అవుతుంది. మీకు చూపిస్తాను తర్వాతకి. ఇది వచ్చేసేమో మన కారు యొక్క ఒరిజినల్ రీడింగ్ అన్నట్టు 92,842 ఉంది. సో ఇది మారదు. సో ఇది వచ్చేసి ట్రిప్ ఏ, ట్రిప్ బి. మన ట్రిప్ బి అయితే 0 చేసాము. సో ఈ విధంగా మనకు ట్రిప్ ఏ ఉంటుంది, ట్రిప్ బి ఉంటుంది. సో సపోజ్ దీనికి లాంగ్ ప్రెస్ చేసి ఇట్లా హోల్డ్ చేసి పట్టుకున్నామంటే ఇది 0 అవుతుంది. సో చూడండి, 0 అయింది. సో ఇక్కడ నుంచి మనం సపోజ్ హైదరాబాద్ నుంచి విజయవాడకి ఎన్ని కిలోమీటర్స్ ఉంది అనేది తెలుసుకోవాలంటే ఇక్కడ మనం స్టార్ట్ అయ్యే ముందు ఇది 0 చేసినట్టయితే మనకు కిలోమీటర్ అనేది ఎంత దూరం వెళ్ళినాం, టోటల్గా కిలోమీటర్కు టోటల్ కిలోమీటర్స్ మనం అక్కడికి విజయవాడకి వెళ్ళే వరకే ఎన్ని కిలోమీటర్స్ వచ్చింది అనేది ఇక్కడ కరెక్ట్గా 100% కరెక్ట్గా తెలుస్తుంది అన్నట్టు. ఈ విధంగా ప్రతి ఒక్క కారులో ఉంటుంది ఈ ఆప్షన్, ఖచ్చితంగా యూజ్ చేయండి. సో మీటర్ రీడింగ్ అని చూడండి, బయటకు వచ్చాను, 0.2 వచ్చింది కిలోమీటర్స్. మీరు అక్కడే చూడండి, అది మారుతుంది, 3 వచ్చింది చూడండి. సో ఈ విధంగా మనం ఎక్కడికైతే లాస్ట్ పాయింట్ ఉంది, మనం సపోజ్ మాదాపూర్కి వెళ్తున్నాం. సో అక్కడ మాదాపూర్ వెళ్ళినాక మీకు చూపిస్తా ఎన్ని కిలోమీటర్స్ వచ్చింది అనేది. ఓకే, ఒక 4 వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ 12.4 కిలోమీటర్స్ అయితే వచ్చింది. సో ఈ విధంగా మనం ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి ఎంత దూరం డిస్టెన్స్ ఉన్నది అనేది కిలోమీటర్ రీడింగ్ ట్రిప్ ద్వారా తెలుసుకోవచ్చు. ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్లో మీకు ఈజీగా తెలుస్తుంది, ఇప్పుడు కనిపిస్తుంది మీకు. సో ఈ విధంగా మీరు ఒక దూరంని ఈ విధంగా క్యాలిక్యులేటర్ అయితే చేయొచ్చు.
Hidden feature 5, car seat belt adjustment technique.
Friends, next వచ్చేసి ఇక్కడ సీట్ బెల్ట్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో ఇలా ఒక చిన్న బటన్ ఉంటుంది. సో ఇలా బటన్ ప్రెస్ చేసి కిందికంటే కిందికి వస్తుంది. సో మళ్ళీ ఆ బటన్ నొక్కి పైకంటే పైకి వెళ్తుంది. ఇక్కడ డ్రైవింగ్ సీట్లో కూర్చున్న తర్వాతకి అంటే మనకు కొంతమంది ఎత్తు ఉంటారు, కొంతమంది పొట్టిగా పొడుగ్గా ఉంటారు కదా.
సపోజ్ మీరు ఎక్కువగా హైట్ ఉంటే ఈ సీటు బెల్ట్ ఒక అడ్జస్ట్మెంట్ అనేది పైకి అనుకోండి, కొంచెం మీరు పొట్టిగా ఉన్నారనుకోండి కిందికి అనుకోండి. సో కొంచెం లావు ఉన్నగిన ఈ సీట్ బెల్ట్ అనేది చాలా ఓపెన్ అవుతుంది. సో ఎంత పెద్ద లావు ఉన్న వారికినా అందరికీ ప్రతి ఒక్కరికి సరిపోయే విధంగా ఇదైతే ఎక్స్ట్రాగా ఉంటుంది. ఇలా మన హైటు ఎక్కువ తక్కువ ఉన్నప్పుడు ఈ విధంగా సెట్టింగ్ చేసుకోవడం వల్ల మనకైతే సీట్ బెల్ట్ పెట్టుకున్న ఇబ్బంది ఉండదు. ఇక్కడ భుజం మీద ఒత్తుకోబోతుంటుంది జనరల్గా. సో ఇలా కరెక్ట్గా సెట్ చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా ఫ్రీగా అయితే ఉంటుంది.
Hidden feature 6, car remote key unlock technique.
And friends, next feature వచ్చేసి సపోజ్ మనది బటన్ స్టార్ట్ అనుకోండి, కారు రిమోట్లో బ్యాటరీ వీక్ అయితే మనకు అయితే అన్లాక్ చేద్దామంటే డోర్ అయితే అన్లాక్ చేయడానికి కుదరదు. సో అలాంటప్పుడు
బటన్ స్టార్ట్ ఉన్న ప్రతి ఒక్క కారుకి కీ కూడా ఉంటుంది ఖచ్చితంగా. ఇది రిమోట్ ఉంటుంది, కీ అనేది మనకు కనిపించదు. సో అవసరం వచ్చినప్పుడు ఈ విధంగా అయితే మనం ఓపెన్ చేసుకొని మనం ఈజీగా అయితే వాడుకోవచ్చు.
ఇలా ఈ పక్కకు అనేసి ఇలా లాగేస్తే కీ ఓపెన్ అవుతుంది. సో మన ఈ కీతోని డోర్ అయితే అన్లాక్ చేయొచ్చు. సో చూపిస్తా చూడండి ఇప్పుడు మీకు. ఓకే, ఇప్పుడైతే లాక్ ఉంది, ఇప్పుడు అన్లాక్ చేసిన చూడండి. ఇట్లా సౌండ్ వచ్చింది అనుకో అన్లాక్ అనేది ఒత్తొచ్చు. కొన్ని కొన్ని కార్లకి సౌండ్ వస్తుంది, కీ అలారం అవుతుంది. అలాంటప్పుడు ఒకసారి అన్లాక్ చేసి లాక్ చేస్తే సరిపోతుంది. రిమోట్ కంట్రోల్లో బ్యాటరీ వీక్ అయినప్పుడు ఈ కీ ఓపెన్ చేసి డోర్ అయితే మనం అయితే అన్లాక్ అయితే చేసుకోవచ్చు.
Hidden feature 7, car tyre pressure loading PSI monitor information. Friends, ఈ ఫ్యూచర్ కింద చాలామందికి తెలియదు. ఇలా మీ కారు ఏ కార్ అయినా సరే, చిన్న కారు అయినా పెద్ద కారు అయినా, ప్రతి ఒక్క కారులో డ్రైవర్ డోర్ ఓపెన్ చేసిన తర్వాతకి ఇక్కడ లాక్ కింద మీకు ఇక్కడ క్లియర్గా ఒక స్టిక్కర్ కనిపిస్తుంది. సో మీ కారుకి అనేది ఫ్రంట్ టైర్లో బ్యాక్ టైర్లో ఎయిర్ ప్రెషర్ PSI air అనేది ఎంత కొట్టించాలి కరెక్ట్గా అనే లెవెల్ అనేది ఇక్కడ క్లియర్గా రాసి ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ మీ కారుకి ఎంత ఎయిర్ కొట్టియాలో ఇక్కడ క్లియర్గా తెలుపబడి ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ ఈ విధంగా మీరు మీ కారు యొక్క టైర్లో ఎయిర్ ప్రెషర్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేయండి. సో ఎయిర్ ప్రెషర్ అనేది ఎంత ఉండాలి, కరెక్ట్ లెవెల్ ఏంది అనే దాని గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో గురించి చేశాను, మన ఛానల్లో ఉన్నది. ఆ వీడియో చూడండి, ఇంకా మీకు క్లారిటీగా బాగా అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, టోటల్గా మీకు ఎన్నైతే హిడెన్ ఫీచర్స్ ఉన్నాయో పార్ట్ 1 అండ్ పార్ట్ 2 వీడియోలో మొత్తం అన్ని కవర్ చేసి మీకైతే చెప్పాను. సో మీకు వీడియో ఎలా అనిపించింది అనే దాని గురించి ఖచ్చితంగా నాకు కామెంట్ అయితే చేయండి. ఇన్ని హిడెన్ ఫీచర్స్లలో మీకు బాగా నచ్చిన ఫీచర్ ఏందో దాని గురించి ఖచ్చితంగా కామెంట్ చేయండి. అదేవిధంగా ఛానల్ లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. సో ఎవరైతే లాస్ట్ వరకు చూసారో వాళ్ళకి స్పెషల్ thank, ధన్యవాదాలు. Thanks for watching my video. Thank you so much. Good bye.